రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవ పరేడ్ విషాదంగా మారింది. చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాటలో పలువురు మృతి చెందారు, పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటనపై ప్రధాని మోదీతో పాటు పలువురు ప్రముఖులు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య విచారం వ్యక్తం చేశారు. వివరాలు చూద్దాం. ఐపీఎల్ 2025 సీజన్ విజేతగా నిలిచిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవ కార్యక్రమంలో విషాదం చోటు చేసుకుంది. చిన్నస్వామి స్టేడియంలోకి క్రికెట్ అభిమానులు దూసుకెళ్లే క్రమంలో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో పలువురు మృతి చెందగా 100 మందికి పైగా గాయపడ్డారు. 18 ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ ఆర్సీబీ ఐపీఎల్లో తొలి టైటిల్ సాధించింది. ఐపీఎల్ ట్రోఫీతో బెంగళూరుకు చేరుకున్న ఆర్సీబీ జట్టుకు విమానాశ్రయంలో ఘనస్వాగతం లభించింది. అక్కడి నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు ర్యాలీ జరిగింది. కోహ్లీ సేనను చూసేందుకు దారి పొడుగునా క్రికెట్ అభిమానులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. ఇక ఆర్సీబీ సన్మాన కార్యక్రమం జరిగిన బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంకు పెద్ద సంఖ్యలో వేలాదిగా అభిమానులు సాయంత్రం నుంచి తరలివచ్చారు. స్టేడియం గేట్లు, సమీపంలోని గోడలు, చెట్లు ఎక్కారు. గేట్ 2 నుంచి స్టేడియంలోకి వెళ్లేందుకు అభిమానులు ఒక్కసారిగా దూసుకెళ్లారు. అభిమానులను అదుపు చేసేందుకు పోలీసులు లాఠీచార్జీ చేయాల్సి వచ్చింది. దీంతో ఒక్కసారిగా తోపులాట జరిగింది. ఈ ఘటనలో పలువురు అభిమానులు మృతి చెందగా మరికొందరికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను సమీపంలోని వివిధ ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. కాగా ఈ ఘటనపై పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ మీడియాతో మాట్లాడుతూ తొక్కిసలాట ఘటనపై విచారం వ్యక్తం చేశారు. విజయోత్సవ ర్యాలీని 10 నిమిషాల్లోనే ముగించినట్టు చెప్పారు. ఘటనలో ఎంతమంది మృతి చెందారో తర్వాత తెలియజేస్తామన్నారు.
Trouble is there. I don't want to disturb the doctors who are trying to take care of the patients. And only the exact number is not been still this one. So we are at it. We appeal to all of them to still to be calm.
How many people died as
That is why we cut off a lot of programs were there. We didn't want to continue with the program. Only within 10 minutes with one round, we just closed it. And we appeal even in the metros, whatever the metros has been, has been jammed. We are not able to start. We are taking a little bit time to see that everything comes to the normal position.
What is at present number?
Yes. Of course, of course. There is some issues. I will come back to you after I visit the hospital.
Bureau report, Doordarshan news.